ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఈరోజు ఒక కాయల గురించి చూపించాలనుకుంటున్నాను. ఆ కాయలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి, దేనికి ఉపయోగపడతాయి, ఏం కాయలు అవి మీకు నేనైతే చూపిస్తాను. ఇవి అయితే మాకు ఇప్పుడు కాదు, ఎప్పుడో 20-30 సంవత్సరాలు అంటే మా అమ్మ వాళ్ళు కూడా ఇవే వాడేవాళ్ళు అనమాట. నాకు ఎప్పటి నుంచో తెలుసు ఈ కాయలు, 30 సంవత్సరాల నుంచి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈ కాయలు ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. మా ఇంట్లో నాకు పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళకి ఈ కాయల గురించి నేను మా సార్కి చెప్పాను అనమాట. ఇవి అయితే బాగుంటాయి కాయలు, మనకు చాలా ఉపయోగం అని నేను వీటి గురించి చెప్పాను. అప్పటి నుంచి మా సార్ కూడా ఇవి ఎప్పుడు మా ఇంట్లో ఉంచుతారనమాట. అయిపోగానే మళ్ళీ తీసుకొస్తారు. వీటిని ఏమంటారంటే కరక్కాయలు అంటారు. చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇవి కరక్కాయలు. ఈ కరక్కాయలు దేనికి ఉపయోగము అంటే దగ్గు. మనకి బాగా దగ్గు, ఊపిరాడకుండా దగ్గు వస్తుంది అనుకోండి, వీటిని పగలగొట్టాలన్నమాట. లోపల ఇత్తనం కూడా ఉంటుంది. దీన్ని పగలగొట్టి దీని పై పెచ్చి ఏం చేయాలంటే మనం వక్క పొలుకులాగా బొగ్గను పెట్టుకొని సప్పరిస్తూ ఆ రసం మింగుతూ ఉంటే ఎంతలా దగ్గైనా తొందరగా తగ్గిపోతుంది. దీన్ని వక్క పొలుకులాగా బొగ్గను పెట్టుకొని ఆ రసం మింగుతూ ఉంటే ఎంత పెద్ద దగ్గైనా కూడా ఊరకనే 2-3 రోజుల్లోనే తగ్గిపోతుంది. ఎన్నాళ్ళ నుంచో ఉన్న దగ్గు కూడా 2-3 రోజుల్లోనే తగ్గిపోతుంది అనమాట. దీన్ని మామూలుగా కూడా మనం వక్క పొలుకులాగా పెట్టుకోవచ్చు బొగ్గన. ఇక పళ్ళు అయితే చాలా గట్టిగా ఉంటాయి. ఇది బుగ్గన పెట్టుకొని సప్పరిస్తూ ఉంటే పళ్ళు కూడా కదులుతున్నాయి. మన పళ్ళు నొప్పి, చిగుళ్ళు నొప్పి, ఇలాంటి నొప్పులు, పిప్పి పళ్ళు అలాంటివి ఉన్నప్పుడు, పంటి నొప్పి అలాంటి వాటి అన్నిటికీ ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఈ కాయ. దీన్ని కరక్కాయ అంటారు. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ గురించి తెలియని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళ కోసం నేనైతే ఈ కాయల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇంతగా ఉపయోగపడే ఈ కాయల గురించి ఇంకా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెబితే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు కదా అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఈరోజు. చూడండి, వీటిని కరక్కాయ అంటారు. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే పచారీ షాపులు, బయట ఆయుర్వేదం కొట్టులు ఉంటాయి కదా, పచారీ షాపులు ఆయుర్వేదం సంబంధించిన అమ్మే వాళ్ళ దగ్గర ఈ కాయలు దొరుకుతాయి. 10 రూపాయలు ఇస్తే ఈ కాయలు మనకి ఈ కాయలు మొత్తం కూడా 10-15 రూపాయలు ఉంటాయి. సౌక చాలా రేటు కూడా తక్కువే. ఉపయోగం మాత్రం చాలా చాలా ఎక్కువ అనమాట. వీటి ఉపయోగం చాలా ఎక్కువ. దగ్గుకు పనిచేస్తాయి, పంటి నొప్పి, చిగుళ్ళల్లో రక్తం, సీము నెత్తురు కారే వాళ్ళు ఉంటారు, చిగుళ్ళు సంబంధించిన వ్యాధులు, రకరకాల పంటికి సంబంధించిన ఏదైనా సరే వీటిని పగలగొట్టి దీనిపై పెచ్చు దీన్ని తీసుకొని ఒకటి బొగ్గను పెట్టుకుంటే ఒక్క పలుకులాగా మనం బొగ్గను పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే పంటికి సంబంధించిన సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. అలా మీరు ఎన్ని రోజులైనా అలా సప్పరించవచ్చు, ఏమి కాదు. వీటి వల్ల మంచే కానీ చెడు ఏమి ఉండదు. కడుపులో పూత ఉంటుంది కదా, కొంతమందికి పేగుపోత అంటారు. అలా వంటి వాళ్ళు పేగుపోత కూడా తగ్గిద్ది అనమాట. ఇవి సప్పరిస్తే కడుపులో పేగుపోత అలాంటివి ఉన్నప్పుడు కూడా వీటి వల్ల తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడు మా ఇంట్లో ఉండాల్సిందే. ఇవి అయిపోతున్నాయి అనుకుంటే మళ్ళీ వెంటనే తీసుకొస్తారు. మా అమ్మ వాళ్ళైనా మా సార్ అయినా సరే అయిపోతున్నాయి అనగానే మళ్ళీ తీసుకొస్తారనమాట. వెంటనే ఇంట్లో ఉంటాయి అనమాట. ఎందుకంటే పిల్లలు అవి ఉంటాం కదా, ఈ చాలా చాలా ఉపయోగం ఉంది వీటి వల్ల. అందుకని ఎప్పుడు ఇంట్లో అందుబాటులో ఉంటాయి మాకు. ఇంకా వీటిని మన హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది వీటి వల్ల. మీకు ఇంకొక విషయం ఏంటంటే హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. అది ఎలాగూ అంటే వీటిని పగలగొట్టి ఈ ముక్కలు ఉసిరికాయ ఎండిపోయిన డ్రై ఫ్రూట్స్ దగ్గర అమ్ముతారు ఉసిరికాయ ముక్కలు ఎండినవి అనమాట. ఆ ఉసిరికాయ ముక్కలు వీటిని నైట్ నీళ్ళల్లో ఒక అర గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్లు తెల్లారి ఆ తలకు పట్టించి బాగా తలకు పట్టించి ఒక అరగంట ఆగి తలకు పోసుకున్నారంటే హెయిర్ కూడా ఊడటం తగ్గిపోతుంది. హెయిర్కి కూడా బాగా పనిచేస్తుంది ఈ కాయలైతే. పంటికి, కంటికి, హెయిర్కి ఇంకా చాలా విధాలుగా వీటి వల్ల ఉపయోగం ఉంది. చూడండి, కరక్కాయలు అంటారు వీటిని. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటే మంచిది. వీటి గురించి కొంతమందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని నేను ఈ వీడియో అయితే మనకెంతగా ఉపయోగపడే వీటి గురించి అందరికీ చెప్తే బాగుంటుంది అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీటిని ఏం లేదు, దీన్ని పగలగొట్టి దీని పెచ్చు అయితే మనం బొగ్గను పెట్టుకొని వక్క పలుకులాగా సప్పరిస్తూ ఉంటే అప్పుడప్పుడు అలా తింటే మంచిది. నైట్ కూడా పడుకునేటప్పుడు బొగ్గను పెట్టుకొని పడుకున్నా కూడా తెల్లార్దులు పంటి మన బొగ్గ కింద పంటి కింద అదే ఉంటుంది. పళ్ళు నొప్పులున్నా, చిగుళ్ళు సమస్యలున్నా, ఏ సమస్యలైనా మీకు ఈజీగా తగ్గుతాయి. ఇలా చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి తగ్గుతాయి. పేగుపోత, కడుపులో పేగుపోతున్నా కూడా పుళ్ళను కూడా తగ్గించే. ఇదివరకు వెనకటి రోజుల్లో దీన్ని గంధం తీసి దీన్ని పుళ్ళ మీద వేసేవాళ్ళంట, నాకు తెలీదు. పుళ్ళను కూడా తగ్గిస్తుందంట ఇది. కానీ మేము దేనికి వాడతామంటే పంటి సమస్యలు మా అమ్మకి కానీ వాళ్ళకి పిప్పన్ను ఉండేది. ఆ పిప్పన్ను సమస్య నొప్పి వచ్చినప్పుడు ఇది పగలగొట్టి బొగ్గను పెట్టుకునిద్దంట. అందుకని మేము పంటి సమస్యలు కానీ లేదంటే దగ్గు, ఎప్పుడైనా జలుబు చేసి దగ్గు వచ్చినప్పుడు దగ్గు తగ్గటానికి వీటిని మేము ఉపయోగిస్తాం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ కాయల్ని ఇంట్లో పెట్టుకొని మనకి దగ్గు కానీ, పంటి సమస్యలు కానీ, ఇంకా ఏమైనా కడుపులో మా పేగుపోత లాంటిది కానీ వీటిని వాడుకుంటే బాగుంటుంది. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎవరైనా వాడచ్చు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు, పిల్లలు ఎవరైనా వాడచ్చు. వీటి వల్ల ఎలాంటి చెడు ఉండదు. దీనివల్ల మంచిగా కానీ చెడు ఉండదు. తప్పకుండా చూడండి, వాడుకోండి. ఈ ప్రచార షాపులు అంటే ఆయుర్వేదం కొట్లు ఉంటాయి కదా, ఆ కొట్లలో అమ్ముతారనమాట. కరక్కాయ అంటే వాళ్ళే ఇస్తారు. రేటు కూడా చాలా తక్కువ. ఈ కాయలు ఇప్పుడు 15 రూపాయలు అంట. 15 రూపాయలు తీసుకొచ్చారు మా సార్ అయితే. రేటు కూడా చాలా తక్కువ. ఒకసారి తెచ్చుకున్నారంటే మీ ఇంట్లోనే చానాలు ఉంటాయి ఈ కాయలు. ఎందుకంటే మనం ఇది పగలగొట్టి చిన్న ముక్కే మనం నోట్లో పెట్టుకుంటాం అనమాట. ఇవే మాకు 5-6 నెలలు వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకోండి. మీ పంటి సమస్య, చిగుళ్ళు సమస్య, ఏ సమస్య ఉన్నా కూడా, దగ్గున్నా కూడా మీరు వీటిని ఉపయోగించి, ఎందుకంటే ప్రతి చిన్నదానికి ఇంగ్లీష్ మందులు వాడకూడదు. హాస్పిటల్ అని వేలకు వేలు వదిలించుకునే కన్నా ఇంట్లో ఇలా చిన్న చిన్న వాటికి మనకు తెలిసిన వాటిని వాడి వాటిని తగ్గించుకుంటే చాలా మంచిది కదా. అందుకే నేను ఈ వీడియో అయితే మీ అందరికీ ఉపయోగకరమైన ఈ కాయల్ని వీడియో పెడితే మీరు కూడా వాడుకుంటారని నేను ఈ వీడియో అయితే పెట్టాను. Thank you. నచ్చితే లైక్ అండ్ కామెంట్.